సైంధవుడు చనిపోయాడని తెలిసింది. వెంటనే దుర్యోధనాదులు వచ్చారు. వెంటనే అక్కడ మళ్ళీ చక్రం తీసేశాడు, మాయ తీసేశాడు. ఓ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ వ్యోమనాథస్తమోభేది రుగ్యజుస్వామపారక ఘనవృష్టి రపాం మిత్రో వింధ్య వీధి ప్లవంగమక ఆతపీ మండలి మృత్యు పింగళ సర్వతాపనక కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవక నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనక జ్యోతిషామపి తేజస్వి ద్వాదశాత్మన్ నమోస్తుతే నమః పూర్వాయ గిరయే పశ్చిమాయ అద్రయే నమః నమః పూర్వాయ గిరయే పశ్చిమా అద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః అని సూర్యాస్తమయ సమయంలో కూడా ప్రచండంగా సూర్యుడు ప్రకాశించాడు. ఇంకా పావు గంట సేపు వెలిగాడు. ఆ పావు గంటలో కూడా వెయ్యవలసిన వాళ్ళని వేసేస్తుంటే కౌరవులకు పౌరుషం పెరిగి దుర్యోధనుడు వచ్చి కర్ణుణ్ణి ఆక్షేపించాడు. కర్ణ, ఇప్పుడు నీ పరాక్రమం మీద నాకు నమ్మకం పోయింది అని స్పష్టంగా చెప్పాడు. వాడికి వాడికి వాడి ప్రయోజనాలే కావాలి. కర్ణుణ్ణి దుర్యోధనుడు ప్రేమించలేదండి, నన్ను నమ్మండి. కర్ణుడు దుర్యోధనుడిని ప్రేమించాడమ్మా, అమాయకుడు కర్ణుడు. భారతం మొత్తం మీద దురదృష్టవంతుడు ఎవడంటే కర్ణుడు. ఎంత పరాక్రమం ఉన్నా, ఎంత సత్యవాగ్మి అయినా, ఏమైనా ధర్మాత్ముడైనా సాంగత్య దోషం వల్ల చనిపోయాడు. మన బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంగ్లీషులో అంటారు, name your friend frame your character అంటారు. నువ్వు స్నేహితుడు ఎవడో చెప్పు, నువ్వు ఎలాంటి వాడవో నేను చెప్పేస్తా. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరితో తిరుగుతున్నారో గమనించండి. దేశ మా అబ్బాయి చాలా బంగారు కొండ, అది ఎప్పుడో మట్టి కొండ అయిపోయింది, నీకు తెలియట్లా. కర్ణుడు చాలా మంచివాడు, చాలా ఉత్తముడు, మంచి పరాక్రమవంతుడు, అన్నీ ఉన్నాయి. ఈ శని ఏమిటంటే వాడితో స్నేహం చేశాడు. ఇప్పుడు వచ్చి ఏమంటున్నాడంటే, కర్ణ నువ్వు బతికుండగా సైంధవుడు చనిపోయాడు, దుస్తల వితంతు అయింది, వీడికి చెల్లెల మీద ఇప్పుడు ప్రేమ పుట్టుకొచ్చింది వేధవకి. అంటే కర్ణుడికి పౌరుషం వచ్చింది. నేనే అర్జునుడిని చంపేస్తా, నేనే ధర్మరాజును చంపేస్తా, ద్రోణాచార్యులు ఎలాగో నీకు పట్టివ్వలేదు, ఈ పద్నాలుగో రోజు రాత్రి యుద్ధం కూడా జరుగుతుంది, అందుకని ద్రోణాచార్యులు బదులు నేనే ధర్మరాజును చంపుతా అని నేరుగా ధర్మరాజు దగ్గరికి దూసుకుని వెళ్ళాడు. ధర్మరాజు తయారైపోయాడు. నాకు కర్ణుడిని చంపాలనే ఉంది, కానివ్వండి ఏదో ఒకటి జరుగుతుంది అంటే అప్పుడు కర్ణుడి దగ్గర ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఉంది. ఆ శక్తి ధర్మరాజు మీద వేస్తే మొత్తం గేమ్ అయిపోయినట్టే లెక్క. అర్జునుడి మీద వేసినా ప్రమాదమే. కాబట్టి ఇప్పుడు వెయ్యకుండా ఆపాలి, ముందు ధర్మరాజు మీద వెయ్యకుండా ఆపాలి. అందుకని వెంటనే కృష్ణుడు భగవంతుడి పాత్ర మళ్ళీ అత్యవసరంగా రంగప్రవేశించి, ధర్మరాజా నీ స్థాయి ఏమిటి, కర్ణుడు స్థాయి ఏమిటి, సూతపుత్రుడయ్యా, సారథి, సేవకుడు, వాడితో నువ్వు యుద్ధం చేయడం ఏమిటి? రాజా రాజ్ఞాహి యోద్ధవ్యక, కాపాడే విధానం అంటే ఇది. రాజా రాజ్ఞాహి యోద్ధవ్యక నా రాజ్ఞా యుద్ధమిష్యతే తత్ర త్వం గచ్చ కౌంతేయ యత్ర రాజా సుయోధనక.
రాజు అయిన వాడు రాజుతో యుద్ధం చేయాలి, సేవకుడితో యుద్ధం చేయకూడదు. కర్ణుడు సేవకుడు అయ్యా, నీ స్థాయికి సరిపోడు. అసలు ఉద్దేశం అది కాదు. కర్ణుడు తలుచుకుంటే ధర్మరాజు గారు గోవిందా, కానీ ధర్మరాజుని కాపాడాలి, ఆయన పౌరుషాన్ని కూడా కాపాడాలి. నువ్వు త నువ్వు తగినవాడివి కాదు, నువ్వు వెళ్ళమంటే నువ్వు మొదటి నుంచి ఇలాగే అన్నా ఉంటాడు, లేనిపోను గొడవ. అందుకని ఆయన ఏమనంటే ఒక రాజుతో మరొక రాజు మాత్రమే యుద్ధం చేయాలయ్యా, సేవకుడితో యుద్ధం చేసే పని నీకేమిటయ్యా? రాజా రాజాకి యోద్ధవ్యక నా అరాజ్ఞా యుద్ధం ఇచ్చితే, రాజు కానివాడితో రాజు యుద్ధం చేయదు. అందుకని నిజంగా పద్నాలుగో రోజు రాత్రి యుద్ధాన్ని తెమిల్చేయాలన్న ఉద్దేశంతో కర్ణుడు వచ్చాడు కదా, నువ్వు తెమిల్చేయి. ఎందుకంటే కర్ణుడు చనిపోయినా యుద్ధం తెమలదు, దుర్యోధనుడు చనిపోతే తెములుతుంది. అందుకని తత్రత్వం గచ్చ కౌంతేయ ఎత్ర రాజా సుయోధనక, సుయోధనుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెతుక్కుంటూ వెళ్ళవయ్యా, ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా అనవసరంగా అని ఆయన్ని మరలించాడు. ఆ రకంగా ధర్మరాజు ప్రాణాలని కాపాడాడమ్మా అనుమానం వెళ్ళ. కాపాడినవాడు ఊరుకోలా, వెంటనే అర్జునుడు తయారయ్యాడు. నేను చూస్తాను వీడి సంగతి, నేను రాజును కాదుగా అన్నాడు. నువ్వు రాజువు కాదుగా, అంతకంటే పెద్ద బూజువి కాస్తావు అని వీళ్ళందరూ చూస్తుండగానే ఘటోత్కచుణ్ణి పిలిచాడు. పరమాత్మ ప్రణాళిక అలా ఉంటుంది, మంది ఒట్టి నాలిక, ఆయింది ప్రణాళిక. ఘటోత్కచుణ్ణి పిలిచి చెబుతున్నాడు, తతో హైడింబ, పైగా రాత్రి యుద్ధం ఇది. రాత్రి యుద్ధంలో రాక్షసులకు బలం బాగా ఉంటుంది. ఆ మాట చెప్పాడు పాండవులకి, మనం పోరాడలేము, రాత్రి యుద్ధం ఇప్పుడు తొమ్మిదో పదో అయింది, కాగడాలు పెట్టి యుద్ధం చేశారని వీళ్ళిళ్ళు బంగారంగానే కక్షలు మామూలు కక్షలుగా వ్యాసుడు వర్ణిస్తాడు. ఒక ఏనుక్కి ఐదు కాగడాలు పెట్టారట, అది బతుకుందో మంటలో చచ్చిందో కానీ. రథం చుట్టూ పన్నెండు కాగడాలు పెట్టారు. ముందు యుద్ధం చేసేవాడు ఎలా ఉన్నా పట్టుకునేవాడు చచ్చిపోవాలి. గుర్రం చుట్టూ మూడు కాగడాలు పెట్టారు. దేని చుట్టూ ఎన్ని కాగడాలు పెట్టాలో కాగడాల లెక్క కూడా చెప్పాడు వ్యాసుడు. ఆయనకి చాలా జాగ్రత్తగా రాశాడు భారతాన్ని మొత్తం. పరమ ఆసక్తికరంగా ఉంటుందండి. మీరు ఇళ్ల దగ్గర కూర్చొని రోజుకో పది పేజీలు చదవండి, ఇంకే పుస్తకం చదవాలని అనిపించదు. వ్యాస భారతం చదివితే హాయిగా ఉంటుంది. చదువుతుంటే ఇలా ఉంటుందా యుద్ధం అంటే, ఎన్ని వర్ణిస్తాడో అసలు. ఇంకా నేను సమయం లేక చాలా చెప్పట్ల, మహాకవిత్వాన్ని చెబుతాడు అందులో. ఆ కవిత్వం కూడా ఆస్వాదించవచ్చు. అందుకే రాత్రి యుద్ధం పూర్తిగా దీపాల వెలుగుల్లో జరిగిందండి. ఆ దీపాల వెలుగుల్లోనే రాత్రి ఘటోత్కచుడిని పిలిచి నువ్వు వెళ్ళాలి యుద్ధానికని. వాడు సిద్ధమే, కృష్ణమావ కృష్ణమావ మాయాబజారు సినిమా, కృష్ణమావ నువ్వేం చెప్పి నన్ను ఎంచుకున్నావు, నాకదే. వీడిని ఎందుకు ఎంచుకున్నాడో వీడికి తెలియదు. వచ్చన్నాడు, ఏతదర్థం హి హైడింబ పుత్రాన్ మానవా పుత్రమిచ్చంతి, ఏతదర్థం హి హైడింబ పుత్ర మా పుత్రానిచ్చంతి మానవాహ, ఏతదర్థం హి హైడింబ పుత్రానిచ్చంతి మానవాహ, పుత్రానిచ్చంతి మానవాహ కదర్థం తారయే దుఃఖాత్ కేనాపి తారయే దుఃఖాత్ తస్యత్వం కేనాపి తారయే దుఃఖాత్ సత్వం తారయ బాంధవాన్. హిడింబ పుత్రక, మానవులు పుత్రుల్ని ఎందుకు కంటారో తెలుసా? కష్టాల నుంచి కాపాడతారని, వృద్ధాప్యంలో రక్షిస్తారని కంటారయ్యా.
పుత్రాన్ని ఇచ్చంతి మానవాహ. ఎందుకంటారు? వృద్ధాప్యంలో కాపాడతారనే కదా, కనీసం కొరువేనే పెడతారనే కదా, సేవ చేస్తారనే కదా, కష్టాలు వస్తే తోడు నీడగా ఉంటారనే కదా. లేకపోతే ఎందుకంటే సంతానాన్ని కన్నా ఉన్న డబ్బంతా దంపతులు ఖర్చు చేసుకుని క్షేత్రాలు తీర్థాలు తిరిగితే ఆత్మజ్ఞానం పొందితే పోలే, ఎందుకు సంతానం పని లేక. ఏదో జీవితానికి తోడు నీడగా ఉంటారు, వృద్ధాప్యంలో కాలు చెయ్యి ఆడదు పని చేయాలని కదా. అందుకని సత్వం తారయ బాంధవాన్, ఏదో రకంగా దుఃఖాల నుంచి కాపాడతారు, కష్టాల నుంచి కాపాడతారనే సంతానాన్ని కంటారు కదా. ఇప్పుడు నీకు నీ తండ్రులైనటువంటి పాండవుల యొక్క కష్టాన్ని నుంచి వాళ్ళని కాపాడే అవకాశం వచ్చింది, పితృణం తీర్చుకోనాయనా ఖచ్చితంగా అన్నాడు. ఆయన ముందుకు వెళ్ళాడు, వేశాడు వేశాడు వేశాడు. పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు నాలుగు గంటలు యుద్ధం చేశారండి ఘటోత్కచుడు ఒక్కడే. కర్ణ ఘటోత్కచుల యుద్ధం చాలా విస్తృతంగా జరిగింది. అప్పటికీ కర్ణుడికి శక్తి వేయడం ఇష్టం లేదు, అది అర్జునుడు కోసం దాచుకున్నాడు. అదే ఉంచి మామూలు బాణాలు వేస్తున్నాడు. కానీ వాడి పరిస్థితి ఎలా ఉందంటే వాడు దుర్యోధనుని పట్టుకున్నాడు. అప్పటికే అలంబుషుడు అనే రాక్షసుడిని చంపాడు వాడు. వాడు మామూలు వాడు, అలంబుషుడు సామాన్యంగా పైనుంచి దించారు వాడిని ప్రత్యేకంగా రాత్రి యుద్ధం కోసం. వాడిని చంపాడు, మామూలుగా చంపలా, నరికేసి ఆ తలకాయ పట్టుకున్నాడు, నెత్తురు గారుతోంది. తలకాయ పట్టుకెళ్ళి దుర్యోధనుడు రథం దగ్గరికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నాలు తినండి మానేయకండి. అందుకని ఇలా కంఠం ఇలా నరికేసి నెత్తురు గారుతుంటే ఆ తల జుట్టు పట్టుకుని అలంబసుడు తల ఘటోత్కచుడు పట్టుకుని, వాడికి రథం అక్కర్లేదు కదా, నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి వాడి కాళ్ళ మీద రథంలో వాడి కాళ్ళ మీద పారేశాడు ఈ తలని. ఏమన్నాడో తెలుసా? లోకంలో సామెత ఉందయ్యా, రాజుని కానీ చిన్నపిల్లాన్ని కానీ గర్భిణీ స్త్రీని కానీ దర్శించినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని, నువ్వు రాజువు కదా నీకు బహుమతి తీసుకో అని చెప్పాడు వాడు. అది వాడి పొజిషన్. ధర్మార్థ కామాలు ఆకాంక్షించేవాడు ఎవడైనా మహారాజును కానీ గర్భిణీ స్త్రీని కానీ పసిపిల్లల్ని కానీ రోగంతో ఉన్నవాడిని కానీ ఒట్టి చేతులతో దర్శించకూడదట. గర్భిణీ స్త్రీని ఎందుకు దర్శించకూడదు? ఆవిడకేమో మిఠాయి అండలు తినాలని ఉంటుంది, ఈ మొగుడు కొనడం ఎందుకు ఇప్పుడు అంటాడు ఈయన. అందుకని మనం వెళ్ళినప్పుడు రెండు మిఠాయి అండలు పట్టుకెళ్తే మా తమ్ముడు కాబట్టి పట్టుకొచ్చాడని తింటుంది ఆవిడ. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా పట్టుకెళ్ళాలి, పట్టుకెళ్ళకపోతే వాళ్ళు ఊరుకోరు, మన సంచి వాళ్ళే తీసుకుని వెతుకు ఎందుకు వచ్చో పేడమొహం వేసుకుని అంటాడు. వాడు అడిగేస్తాడు, మొహమాటమే లేదు ఇక్కడ. రాజుదంటే గవర్నమెంట్, గవర్నమెంట్ ఆఫీస్కి ఏమీ పట్టుకెళ్ళకపోతే పనులు అవ్వవు, చేతులు తడిపితేనే అవుతాయి. అందుకే చెప్పారు. అందుకే రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని శాస్త్రం చెబుతోందయ్యా, నువ్వు రాజు కదా, నేనేముంది రాక్షసుని, ఏం పట్టుకొద్దామని చూశాను ఏం దొరకలేదు, వీడి తల దొరికింది, అలా తల పారేశాడు అక్కడ అని ఇంకో మాట అన్నాడు. పది నిమిషాల్లో కర్ణుడు తల తెస్తా, ఇంకో బుట్ట దగ్గర ఎట్టుకొని చెప్పాడు. వాడికి అంత పౌరుషం. పది నిమిషాల్లో కర్ణుడు తల తెస్తా, ఇప్పుడు దగ్గర ఎట్టుకో బుట్ట అన్నాడు. ఆ మాట విన్నాక దుర్యోధనుడికి భయమే, కర్ణుడికి ఆజ్ఞాపించాడు, వేసే ముందు వీడిని వేసే బాబు, వచ్చిన ప్రమాదం అర్జునుడి సంగతి తర్వాత చూసుకుందాం, ముందు వీడిని వేసే. అప్పుడు శక్తిని ప్రయోగించాడు. ఆ శక్తి కారణంగా ఘటోత్కచుడు ఆ అర్ధరాత్రి అక్కడే భయంకరంగా మరణించాడు. ఆశ్చర్యకరమైన పరిణామం. భగవంతుని లీలకు అనంత హేతువులు. మంచినీళ్ళు దాగి చెబుతా ఆ లీల. అందరూ బాధపడుతున్నారు, ఘటోత్కచుడు పోయాడు. ఘటో ధర్మరాజుకైతే కన్నీళ్లు ప్రవహించే, ఎందుకంటే అప్పటికే అభిమన్యుడు పోయాడు.
పదమూడో రోజు ఆ తమ్ముడు కొడుకు పోయాడు. పద్నాలుగో రోజు రాత్రి ఈ తమ్ముడు కొడుకు పోయాడు. ఆయన దుఃఖం ఏంటంటే పెద్దవాళ్ళం బతుకుండి పిల్లల్ని బలి చేసేస్తున్నామని బాధపడ్డాడు. పెద్దవాళ్ళం బతుకుండి పిల్లల్ని బలి చేస్తున్నాం, ఆ రా కర్ణుడి మీదకి నేను వెడతానంటే కృష్ణుడే వద్దన్నాడు, ఈయన్ని పంపించాడు, వాడు బలైపోయాడు కదా, నేను అయిపోయినా నాకు వేరుగా ఉండేది పరిస్థితి, యుద్ధం కూడా అయిపోయేది, ఇదేమిటి ఒక్కో కొడుకుని ఒక్కో కొడుకుని పోగొట్టుకుంటే ఇప్పుడు భీముడు ముఖం ఎలా చూడాలి, హిడింబ ముఖం ఎలా చూడాలి అని బాధపడుతుంటే, అర్జునుడు బాధపడుతుంటే, భీముడు అంతకంటే బాధపడుతుంటే కృష్ణుడు రథం మించి దూకి నాట్యం చేశాడమ్మా, ఆనంద నాట్యం చేశాడు. కాళీయుని మీద చేసినటువంటి నాట్యం అంతా చేశాడు. యమునా వీచి మృదంగ వజ్యములు మ్రోజన్ తీరగోపౌఘ హర్షమనోజ్ఞధ్వనితంబు గేజముగ చెంచత్ కాళియ వ్యాళ భోగ మకారంగ తలంబున పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృదయాద్భుత భీమమై వరగ దివ్యశ్రేణి సూచందివెన్ అని హరివంశంలో ఎర్రాప్రగడ వర్ణించినట్టుగా కృష్ణుడు నాట్యం చేశాడు. ఒళ్ళు మండిపోయింది పాండవులందరికీ. మూకుమ్మడిగా దగ్గరికి వచ్చారు. బావా, మా అబ్బాయి చచ్చిపోతే నీకు ఆనందంగా ఉందా? డ్యాన్స్ ఆడుతున్నావు ఇక్కడ, విందు వినోదం. అవును, మీకు తెలియని విషయాలు నాకు తెలుసు, నాకు మమకారాలు ఉండవు, అహంకారాలు ఉండవు. మీ మానవులు ఎంతసేపు అహంకారం మమకారం, అహంకారం మమకారం చచ్చిపోతారు. నాకు ఎవరి మీద అహంకారం లేదు, నాకు ఎవరి మీద మమకారం లేదు, నాకు ధర్మం గెలవాలి అంతే, ఒకటే లెక్క. ధర్మం గెలవాలంటే ఈ పరిణామం జరగాలి. కర్ణుడి దగ్గర ఎప్పటి నుంచో శక్తి ఉంది, ఆ శక్తిని అర్జునుడి కోసం అట్టి పెట్టాడు. ఇప్పుడు అర్జునుడు ఎదురుగా పెడితే అర్జునుడి మీద వేస్తాడు, యుద్ధం అయిపోతుంది. ధర్మరాజు మీద వేస్తే ముందే అయిపోతుంది, రాజు చచ్చిపోయినట్టే, ఇంకెవరు యుద్ధం చేసి వెళ్ళారు. వీళ్ళని కాపాడాలంటే ఒక్కటే మార్గం, దానికి ఒకడిని బలి ఇవ్వాల్సిందే, మనం ఏం చెయ్యలేం. అంటే కోట్ల నష్టం వస్తుంది అనుకుంటే ఏదైనా ఒక చర్య తీసుకుంటే ఆ నష్టం లక్షల్లోకి తగ్గుతుంది అంటే తీసుకోవాలి కదండి, వ్యాపారాల వాళ్ళందరికీ తెలుసు. ఆ కోట్లు పోయేటప్పుడు ఇంకా వద్దు పోన్లే, పది లక్షలు మిగిలినా మంచిది, కోటి రూపాయల నష్టం కంటే పది లక్షల నష్టం మంచిది కదా. అందుకని ఇంకోటి కూడా చెప్పాడు, వీడి సంగతి మీకు తెలియదు, వీడు రాక్షసుడు రాక్షసుడే, ఇవాళ మంచి పార్టీలో ఉన్నాడు కాబట్టి మంచి పనులు చేస్తున్నాడు, పొరపాటుని వీడు బుద్ధి మారింది అటు వెళ్ళాడంటే వీడి ప్రవర్తన వేరుగా ఉంటుంది, వీడి కోసం మళ్ళీ నేను పదకొండో అవతారం ఎత్తాను ఇక్కడ, వీడి సంగతి మీకు తెలియదు అని వదిలేస్తే అప్పుడు సాత్యకికి ఒక అనుమానం వచ్చింది. అన్నా నాకు అర్థం కాలేదు, ఆ అర్జునుడు ఆ శక్తిని కర్ణుడు కర్ణుడు ఆ శక్తిని అర్జునుడు కోసం అట్టిపెట్టాడు అన్నావు కదా, ఇప్పుడు పది రోజులంటే కర్ణుడు లేడు భీష్ముడు పోరాడినప్పుడు, కానీ ద్రోణాచార్యుడు సేనాపతి అయ్యే కర్ణుడు ఉన్నాడు కదా, ఇప్పటికి నాలుగున్నర రోజులు జరిగింది కదా, పొద్దున వచ్చి అర్జున ఎలా రా అన్న శక్తి వేసేయచ్చు కదా, అదే కదా యుద్ధం, ముందే అర్జునుడితో పోరాడు వేసేయచ్చు కదా, ఎందుకు వేయలేదయ్యా? అదేమయ్యా కృష్ణమాయ అంటే నువ్వేమనుకుంటున్నావు? అహమేవతు రాధేయం మోహయామి యుధాంవర అహమేవతు రాధేయం మోహయామి యుధాంవర తతో నావాసృజశక్తిం పాండవే శ్వేతవాహనే. నీకు తెలియదయ్యా, దుర్యోధనుడు, శకుని అందరూ దుశ్శాసనుడు కలిసి ప్రతిరోజు రాత్రి కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఇగో రేపొద్దున్న నువ్వు వెళ్ళగానే తొమ్మిదిన్నరకి మొదటి పని ఏమిటంటే అర్జునుడి మీద శక్తి వేసి అని చెప్పారు. వాడు కూడా అలాగే అలాగే అన్నాడు. శక్తిని ఒకసారి శుభ్రంగా గొడ్డెట్టి తుడుచుకున్నాడు, బాగాను బాగా చూసుకున్నాడు, ముద్దెట్టుకున్నాడు, అన్నీ సిద్ధం చేసుకున్నాడు. కానీ వాడు యుద్ధరంగానికి రాగానే నేను మహామాయతో వాడిని కమ్మేసి అర్జునుడి మీద వేయకుండా వాడి బుద్ధి పాడేయాలని నేనే చేశాను అన్నాడు ఆయన. అంటే కనిపించి ఏం చేశాడో కనిపించకుండా ఏం చేశాడో భగవంతుడు పాత్ర గమనించండి. అది చెప్పడానికే నేను మూడు రోజులు సమయం తీసుకున్నాను. కనిపించకుండా కూడా కాపాడతాడు. ఇది కనిపించనమా, ఇది వీళ్ళెవరికీ అర్థం కాలా. నేను కనిపించకుండా కూడా చాలా చేశానయ్యా, సూర్యుడికి అడ్డం పెట్టి సూర్యుడు కనపడకుండా చేశాను కదా, వీడిని కనపడకుండా చేయడం పెద్ద విషయం ఉంది. కర్ణుడు రాగానే నమో నమో భగవతే వాసుదేవాయ అనేవాడిని, వాడి మైండ్ ఏమైపోయేదో తెలియదు, వాడు ఎటో వెళ్ళిపోయేవాడు అర్జునుడు ఎదురుగా ఉన్నా సరే. అంచేత మన జీవితాల్లో భయంకరమైన సమస్యలు వస్తే భగవంతుణ్ణి ఆశ్రయిస్తే మన శత్రువుని మాయ చేసి మనల్ని గెలిపించే పూచి ఆయన వహిస్తాడండి. అనుమానం ఏం లేదు, అనుమానం ఏం లేదు అందులో. అహమేవతు రాధేయం అన్నాడు. ఆ రకంగా పద్నాలుగో రోజు రాత్రి శక్తి ప్రయోగంతో ఘటోత్కచ వధతో తెల్లారగట్ట నాలుగు గంటలకి ముగిసిందండి. భారత యుద్ధం మొత్తం పద్దెనిమిది రోజుల్లో రాత్రి కూడా యుద్ధం జరిగింది, ఇది ఒక్కటే. అప్పుడు నాలుగు గంటలకు పడుకున్న వాళ్ళు మళ్ళీ సూర్యోదయం కాకుండానే లేచారు. అంతా పగలు పగలు పగలు. పగలంటే డే అని కాదు, మనస్సులో పగ, ద్రోణాచార్యుడు పగ వీళ్ళందరిలో ఉంది. పైగా పదిహేనో రోజు ద్రోణాచార్యుడు నిశ్చయించుకున్నాడు. ఇంకా దుర్యోధనుడిని పిలిచాడు. అప్పటికే ఆయన ఒత్తిడి చేస్తున్నాడు, మేము సరిగ్గా యుద్ధం చేయట్లా, మీకు సరిగ్గా యుద్ధం చేయట్లా, ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నా, ధర్మరాజును బంధిస్తా, లేదా నేను తిరిగి రాను, అయిపోయినట్టే, రెండేదో ఖాయమైంది. అందుకని పదిహేనవ రోజు పొద్దున్న నుంచి ద్రోణాచార్యులు విచిత్రమైన యుద్ధం చేస్తున్నాడు, వీరపరాక్రమం అంతా చూపిస్తున్నాడు. అసలు ఈయన బ్రాహ్మణుడైనా ఏ మానవత్వమైనా సత్వగుణం ఈయనలో ఉందా అసలు అనిపించే విధంగా కాకుండా పశుపతిలా ప్రవర్తిస్తున్నాడు ఆయన. ఆ భయంకరమైన యుద్ధానికి ఎవరూ తట్టుకోలేకపోయారు. అప్పుడు సాయంత్రం నాలుగు గంటల వరకు పాండవ సైన్యాన్ని ఊచకోత కోసేస్తుంటే ధర్మరాజుకి, భీముడికి, అర్జునుడికి ఎవరి వల్ల సాధ్యం కాక బాధపడుతుంటే అప్పుడు భీముడు అనుకోకుండా అశ్వత్థామ అనేటువంటి ఏనుగుని సంహరించాడు. అది ఉన్న ఏనుగుల్లో చాలా గొప్పది, దానికి ఒక మెడలు ఎప్పుడో ఇచ్చారు, పరమవీర చక్ర అన్నట్టుగా. ఆ ఏనుగును చంపాడు. అశ్వత్థామ చచ్చాడు. అశ్వత్థామ హతక, ఎందుకంటే అశ్వత్థామ పుల్లింగం, హతహ కూడా పుల్లింగం, అది ఏనుగుకైనా మనిషికైనా సరిపోతుంది. అశ్వత్థామ హతక, అశ్వత్థామ హతక అన్నాడు. వెంటనే కృష్ణుడికి ఐడియా, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది.
అందుకని ధర్మరాజు దగ్గరికి వెళ్ళి అదేదో అనుకోకుండా జరిగింది, ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, నేను చెప్పినట్టు విను, నువ్వు ఇక్కడ సత్యనారాయణ వ్రతం కథలు ఇక్కడ చెప్పక కాసేపు ఆపే, పాపమా పుణ్యమా అవన్నీ వద్దు, ఇప్పుడు నేను చెప్పినట్టు విను. స భవాం స్త్రాతునో ద్రోణాత్, ఇప్పుడు ద్రోణాచార్యుల నుంచి మొత్తం పాండవ సైన్యాన్ని రక్షించే పూచి నీ మీద ఉంది ధర్మరాజా అంటే ఆయన అనుకుంటున్నాడు నన్ను యుద్ధం చేయమంటాడేమో, నేను ఎక్కడ చేయను అనుకుంటున్నాడు. ఏం చేయొద్దు నాయన, చిన్న మాట ఊరికే ఓ మాట అలా వదిలేయి అంతే. స భవాముస్త్రాతునో ద్రోణాత్ స భవాముస్త్రాతునో ద్రోణాత్ సత్యాద్యేయో అనృతం వచః సత్యాద్యేయో అనృతం వచః సత్యాధ్యాయో అనృతం వచః అనృత అనృతం జీవితస్యార్థే అనృతం జీవితస్యార్థే వదన్ వదన్న వదన్న స్పృశ్యేత వదన్న స్పృశ్యేత అనృతైః వదన్న స్పృశ్యతే అనృతైః. ప్రాణాన్ని కాపాడుకుందుకు అబద్ధం ఆడినా తప్పు లేదని సర్వనీతి శాస్త్రాలు చెబుతున్నాయ్యా. అబద్ధం ఆడకూడదనేది నిజమే, కానీ ప్రాణిహింస జరగకుండా ఉండడం అబద్ధం కంటే గొప్పది. అబద్ధం వల్ల వచ్చే దోషం కంటే ప్రాణిహింస వల్ల వచ్చే దోషమే ఎక్కువ. ధర్మశాస్త్రం వేదం కూడా అహింస పరమోధర్మగా అని చెప్పింది. సత్యమే పరమధర్మం అని చెప్పలేదు, అహింసే పరమధర్మం. నీ సత్యము ధర్మం ఇవన్నీ ఎందుకంటే లోకాన్ని హింసించకుండా ఉండడానికి. లోకం హింసింపబడుతుంటే నువ్వు సత్యము అంటే ఎలాగా? పోనీ ధర్మరాజా, నీ ఒక్కడి జీవితం సమస్య కాదు, పాండవులందరి గెలుపు సమస్య, లోకంలో ధర్మం సమస్య. అన్నిటికంటే రేపు మూడు రోజులు GarikapatiNarasimharao ప్రసంగం చేయాలి, అదొక సమస్య. పాండవులు గెలవకపోతే ప్రసంగం ఎందుకు పనిలేక? అందుకని నా మాట వినస భవాముస్త్రాతునో ద్రోణాత్, ద్రోణాచార్యుల నుండి ఇప్పుడు మొత్తం సైన్యాన్ని రక్షించవలసింది నువ్వే. అందుకని సత్యాధ్యాయో అనృతం వచక, ఈ సమయంలో సత్యం కంటే అసత్యమే గొప్పది. ఎందుకంటే అనృతం జీవితస్యార్థే వదన్ నస్పృశ్యేత నస్పృశ్యేత అనృతై. జీవితం రక్షించుకోవడం కోసం, ప్రాణరక్షణ కోసం మనం ఆడిన అబద్ధం ఉందే అది సత్యమే అవుతుంది కానీ అబద్ధం కాదయ్యా అన్నాడు. మన చట్టాల ప్రకారం కూడానండి ధైర్యం ఉండాలి. మన ధైర్యాలు ఎలా ఉంటాయంటే, కత్తి మన ఇంట్లో ఉంటుంది, అది ఎందుకు ఉపయోగపడుతుందంటే వచ్చిన వాడికి ఉపయోగపడుతుంది. అది అలాంటి వాళ్ళు కత్తి పెట్టుకోకపోవడమే మంచిది. వాడికి ఎందుకు ఉపయోగపడ్డం? వీడు కత్తి తీసుకోగానే వాడు లాక్కుంటాడు. నీకంత పిరికితనం ఉంటే కత్తి పెట్టుకోకూడదు అక్కడ. వాడు కత్తి వాడు తెచ్చుకోమని చెప్పాలి. ఇక నువ్వు ఇస్తావా? కానీ మనకి ధైర్యం ఉంటే కత్తి తీస్తే అవతల వాడు పరి పారిపోయేలా ఉండాలి. అప్పుడు నిజంగా దొంగలో దోపిడీదారులో వచ్చినప్పుడు వాడు మన పొడవక ముందేనో పొడిచాకనో మనం పొడి చేస్తే పోలీస్ స్టేషన్లో ఏ రకమైన కేసులు ఉండవండి. ఆత్మరక్షణ కోసం చేసినటువంటి హత్య, ఆత్మరక్షణ కోసం చేస్తే అది హత్య కాదు. ఇది పోలీసులు ఏమీ బాధపడి ఊరికే పిలిచి అడుగుతారు, కాస్త కాఫీ ఇస్తారు, దానికే ఉంది.
ఇందుకోసం చేసాం నిరూపణ నిజంగా చేసాం కదా, మనమేం చంపలేదు వాడిని. మన ఇంటికి దోపిడీకి వచ్చాడు, చంపకుండా ఉంటామా? మన మీద దాడికి వచ్చారు, చంపకుండా ఉంటామా? అందుకే ఆత్మరక్షణ కోసం చేస్తే అది హత్య కానట్టే, ప్రాణరక్షణ కోసం అబద్ధం ఆడితే అది అబద్ధం కాదు. అందుకని నేను చెప్పినట్టు వినవయ్యా అన్నాడు. అప్పుడు ఆయన గత్యంతరం లేక, ఇష్టం లేకపోయినా సరే ఆయన అశ్వత్థామ హతక కుంజరక అన్నాడు. అశ్వత్థామ హతక అనగానే బెండ బెండ వాళ్ళు డమడమడమడమడమడము మోయించేశాడు. ఆ మోతలో కుంజరక అనేది ఏమి వినపడలేదు, అప్పటికి వినపడలేదు. అందుకని ఆ బ్యాండ్ మేళం వాళ్ళకు కూడా మనం సన్మానం చెయ్యాలి. ఆ మాట వినగానే ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేశాడు. దర్భల బదులు బ్రాహ్మణుడైనా సరే దర్భల బదులు ఆయుధాలు పరుచుకున్నాడు. ఆయుధాల మీదే కూర్చున్నాడు, ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు. అంతేకాదు అప్పటికే ఆయనకి పితృదేవతలు కనపడ్డారు. మానై మానై యుద్ధం మానై, ఇప్పటికే ఎంతోమందిని చంపావు, భీష్ముడికి లేని పట్టుదల నీకు ఎందుకు వచ్చింది, మానై మానై, అనవసరంగా హింసించావు, పసిబాలుని చంపేశావు అభిమన్యుని, ఈ పాపం చాలు, ఇంకా పాపం మూట కట్టుకోకు అని హెచ్చరించారు. అందరి హెచ్చరికలు ఉపదేశాలు పనిచేసాయి. ఆ బ్రాహ్మణుడు పాపం ఇంకా నేను మానేశాను అని అక్కడ కూర్చుని తపస్సులో లీనమైపోయాడు. పూర్తిగా గాయత్రి మంత్ర జపం చేసుకుంటున్నాడు. కానీ ధృష్టద్యుమ్నుడు వాడిని చంపడం కోసం అగ్నిలోంచి పుట్టాడు. అంతే కత్తి తీసుకుని బయలుదేరాడు. అర్జునుడు ఆపడానికి ప్రయత్నం చేశాడు. దృష్ట వెనకాల సాత్యకైతే నిన్ను నరికేస్తా నరికేస్తా అంటూనే ఉన్నాడు. భీముడు మాత్రం ఆశ్చర్యపడి చూస్తున్నాడు, ఎవడ గొడవ వాడిదన్నట్టుగా. అర్జునుడు ముందుకెళ్ళి ధృష్టద్యుమ్నుడిని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే కృష్ణుడు కింద పంచె పట్టుకుని ఇలా లాగాడు. వద్దు, వచ్చేయి, వాడి కర్మ వాడు అనుభవిస్తాడని చెప్పాడు. ఇది అందరి విషయాలు తెలిసినవాడు మాట. వెంటనే ధృష్టద్యుమ్నుడు అక్కడికి వెళ్ళాడు. తపస్సులో రథంలోనే తపస్సు చేస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణ్ణి అప్పటికే ఇంచుమించుగా ప్రాణం పోయింది, ప్రాణం పోయింది అనే ఉంది అక్కడ. జుట్టు పట్టుకున్నాడు, అడ్డంగా నరికి పారేశాడు. ఈ కర్మఫలం ఎక్కడదనుకుంటున్నారు? అమాయకుడైన ఏకలవ్యుణ్ణి బొటనవేలు కోయించేస్తాడా ఈ పెద్ద మనిషి? ఎవరి కోసం చేశాడండి? అర్జునుడు కోసం చేశాడు. ఆ అర్జునుడు చూస్తుండగానే ఈయన పేక కోసేశాడు ధృష్టద్యుమ్నుడు. అందుకని లోకంలో ఒక మాట వ్యాపించింది, ఏకలవ్యుడే ధృష్టద్యుమ్నుడే పుట్టాడు. అది పొరపాటు మాట. ఏకలవ్యుడు భారతం సగం కాలం వరకు ఉన్నాడు. పౌండ్రక వాసుదేవుడు సైన్యానికి అధిపతిగా ఉన్నాడు. ఆ సంగ్రామంలో బలరాముడి చేతుల్లో అతను చనిపోవడమో పారిపోవడమో ఏదో జరిగింది హరివంశం ప్రకారం. ఆ వివరాలు అంతగా తెలియవు. అందుకని ఏకలవ్యుడికి మరో జన్మ కాదు, ధృష్టద్యుమ్నుడు ఇద్దరు ఒక కాలంలోనే ఉన్నారు. కానీ ఈ కర్మఫలం ఎక్కడదంటే ఎంతటి వాడినైనా ఎన్నేళ్ళైనా ఎలా పీడిస్తుంది, ఎన్ని జన్మలైనా అంటే ఈయన ఏకలవ్యుడు వేలు అన్యాయంగా అర్జునుడు కోసం కోశాడు కాబట్టి అర్జునుడు చూస్తుండగానే ఈయన పేకన ధృష్టద్యుమ్నుడు కోసేశాడు. కథలన్నీ అలాగే ఉంటాయి. మనం అన్యాయం చేస్తే తిరిగి అన్యాయం మనకే తగులుతుంది, అనుమానం ఎలా. ఈ పరిణామానికి తట్టుకోలేక, ఇంత భయంకర పరిణామానికి తట్టుకోలేక అశ్వత్థామ వచ్చి పదిహేనవ రోజు సాయంత్రం వేళ యుద్ధం ముగిసిపోయే సమయంలో నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు.
నారాయణాస్త్ర ప్రయోగం జరిగితే ఒకటే లెక్క, బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రంతో సమాధానం చెప్పచ్చు. నా పాశుపతాస్త్రం ఉంటుంది, దానికి సమాధానం లేదు. నువ్వు ఏం యుద్ధం చేసినా చేయకపోయినా ఓడిపోవడమే. అది ప్రళయకాలంలో పరమశివుడు ప్రయోగించే అస్త్రం, దాన్ని మించిన అస్త్రం లేదు. బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రం సమాధానం, పాశుపతాస్త్రానికి సమాధానం లేదు, చనిపోవడమే, ఇంకో మార్గం లేదు అక్కడ. నారాయణాస్త్రానికి లెక్క ఏమిటంటే అది దూసుకుంటూ వెడుతుంది, చక్రం కదా, దూసుకుంటూ వెడుతుంది. ముందు బాణమే, తర్వాత చక్రరూపం ధరించి దూసుకుంటూ వెడుతుంది. ఎవరైతే ఆయుధాలు పట్టుకుని ఎదురుగా నిలబడ్డారో వాళ్ళని చంపుతుంది. అలా ఆయుధాలు వదిలేసి నేల మీద పడుకుని శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అని శరణాగతి పెడితే వాళ్ళ మీద నుంచి హాయిగా డ్రోన్ పెడుతూ ఉంటుంది. మనం జనం కూర్చుంటే అలా వెళ్ళిపోతుంది నారాయణాస్త్రం. ఈ విషయం నారాయణుడి అంశ అయిన కృష్ణుడికి తెలియదా? నారాయణాస్త్రం రాగానే most pessimist in the whole story, మొత్తం కథలో నిరాశావాది. రామాయణంలో అంగదుడు, భారతంలో ధర్మరాజు, వీళ్ళిద్దరూ ఒక అంశ. రామాయణంలో అంగదుడు అంత మాట మాటికి వద్దు వెళ్ళిపోదాం చచ్చిపోతామేమో ఎందుకు వచ్చినా కూడా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నాన్న పోయాడు, వాడు బెంగవాడిది. ఈ సుగ్రీవుడు ఎలాగో వాడిని వాడినవాడు. ఇక్కడ ధర్మరాజు నారాయణాస్త్రం రాగానే వద్దు అయిపోయింది, మనందరి పని అయిపోయింది, నేను ఎదురుగా వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను, వదిలిపోయింది, ఇంకా దాన్ని జయించడం మన వల్ల కాదని కృష్ణుడు వచ్చి ఉంది, ప్రతి దానికి ఉపాయం ఉంది, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి, చచ్చిపోయే బదులు నేల మీద పడుకోవచ్చు కదా, పడుకో అన్నాడు. ఈయన పడుకున్నాడు, అర్జునుడు పడుకోబెట్టాడు, కృష్ణుడు కూడా స్వయంగా పడుకున్నాడు, నకుల సహదేవులు పడుకున్నారు, పాండవ సైన్యం అంతా పడుకున్నాడు. ఒక్క మొండి మనిషి పడుకోలేదు, వాడే బండ భీముడు. నేను పడుకోను, దాని సంగతి కూడా నేను చూస్తా, ఇదే మొండితనం అంటే. ఈయనతో కూడా పడ్డాడు. అందుకే వీడికి తిక్క శంకరయ్య కాదు, తిక్క నరశంకరయ్య. వీడు గదేసుకు బయలుదేరాడు ఇక్కడ పెద్ద వీరుల్లాగా, నేను ఎదిరిస్తా, నేను వీడు ఎదిరిస్తున్న కొద్దీ అది రెచ్చిపోతుంది. అదేదో దీపావళిలో థౌజండ్ వాలా టెన్ థౌజండ్ వాలా అనుకో, అది మొత్తం కోటి వాలా, అది వీడిని వాళ్ళది, అది వీడిని వాళ్ళు చేస్తుంది. ఆ విషయం తెలీదు. లేనిపోయిన పౌరుషాలు జీవితంలో కూడానండి మన వల్ల కాదు, మన నియంత్రణలో లేని విషయాల గురించి ఆలోచిస్తున్నాం ఇవాళ. అందుకే అందరికీ ఆందోళనలు, క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. దానికి భగవద్గీత సమాధానం చెప్పింది, తస్మాద్ అపరిహార్యే అర్థే నత్వం శోచితుమర్హసి. నీ పరిధిలో ఉన్న పనేదో నువ్వు చేయి, నీ పరిధిలో లేనప్పుడు ఆ విషయాన్నే వదిలేయి. ఇలా ఇలా అని గుద్దుకుంటే చెయ్యి పగిలిపోతుంది, రక్తం వస్తుంది, పని జరగదు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి ముందు. మన పరిధిలో లేనప్పుడు అహంకారానికి పోకూడదండి. ఇంకా ఇంత జరిగినా మనం ఏం చేయలేకపోతున్నాం, మన పరిధిలో లేదంటే ఇక ఇది వదిలేయాలి, పరమేశ్వర నిర్ణయం. ఎప్పుడో ఏడాది తర్వాత అవతల వాళ్ళకి ఏదో జరిగితే పోనీ పోతే పోనీ, మన ప్రాణం ఎందుకు పోగొట్టుకోవాలి, దాని గురించి అంత విపరీతం ఎందుకు? ఆ వైపరీత్యాలు ఉండకూడదు కానీ అందరినీ పడుకోబెట్టాడు. కానీ భీముడు పడుకోవాలా. అప్పుడు వెంటనే కృష్ణుడు అర్జునుడు పరిగెత్తుకుంటూ భీముడి దగ్గరికి వెళ్ళారు. ఏవముక్త్వాతుతం కృష్ణక భూమి భూ రథాత్ భూమిమవర్తయతు, ఏవముక్త్వాతుతం కృష్ణక రథాత్ భూమిమవర్తయతు వినిశ్వంతం యథా నాగం వినిశ్వంతం యథా నాగం క్రోధ సంరక్తలోచనం.
ఆయన నేను దిగను, నేను దిగను, నేను పడుకోను అంటున్నా సరే బలవంతంగా కృష్ణుడు అర్జునుడు వీళ్ళ మొత్తం బలవంతా ఉపయోగించి పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి భీముణ్ణి రథం మించి దించి నేల మీద పడుకోబెట్టి బోర్లా మళ్ళీ వాడు పైకి లేస్తాడేమో అని వాడి మీద అర్జునుడు, ఆయన మీద కృష్ణుడు పడుకున్నారు. రెండు చేతులు ఇలా పెట్టేసి ఇలా వద్దు అంటూనే ఉన్నాడు వాడు, వాడు ఆగట్లేదు. గదవతల బారేసి పడుకు, వాడి మీద అర్జునుడు, అర్జునుడి మీద కృష్ణుడు. పాండవ సేనతో విస్తుపోయారు, ఈ పడక సీన్ ఏమిటి ఇక్కడ అని. లేకపోతే వాడు ఆగేలేడు. అదే చెబుతున్నాడు వ్యాసుడు ఇక్కడ, యావత్వాతుతం కృష్ణ. అలా చెప్పి అప్పటికీ ఆగకపోతే బలంగా ఆయన్ని భూ రథాత్ భూమిం అవర్తయతు, రథం మించి భూమి మీదకి లాక్కొచ్చాడు బలవంతంగా, నేల మీద పడుకోబెట్టాడు. అప్పటికే ఆయన వినిశ్వంతం యథానాగం, పగబట్టిన పో ఉస్సు అన్నట్టే ఉన్నట్ట, వదలలేదు. క్రోధ సంరక్తలోచనం, రెండు కళ్ళు ఎర్రపడిపోయి మీరు పోరాటం చేయట్లా, పోరాటం చేయట్లా, పోరాటం చేస్తే పోతాం, ఎందుకు వచ్చిన గొడవ. అప్పుడు వేమన గారు పద్యం చెప్పుంటాడు కృష్ణుడు, అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెం ఉండుటెల్ల కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమే ఉండదా, విశ్వదాభిరామ వినురా భీమ అన్నాడు. ఖచ్చితంగా వేమ బదులు భీమా పెట్టుకుంటే సరిపోతుంది, నోరు మూసుకుని కూర్చో, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా. ఆ రకంగా నారాయణాస్త్రం నుంచి భీముణ్ణి అందరినీ రక్షించారు.